నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఒక ఇద్దరు అబ్బాయి అమ్మాయి పెళ్లి కాకుండా లివింగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయిని వైఫ్గానే కన్సిడర్ చేయాలంటూ మద్రాసు హైకోర్టు రీసెంట్గా ఒక వ్యాఖ్యను చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి ఒక మహిళతో కొన్నేళ్ల పాటు జీవితం కొనసాగించి తర్వాత మోసం పెళ్లి చేసుకుంటానని మోసపూరిత మాటలు చెప్పేసి ఆవిడని వదిలేసే ప్రయత్నం చేయడంతో అతను అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి పోలీసులు ప్రయత్నిస్తుంటే ముందస్తు బెయిల్, యాంటీ యాంటిసిపేటరీ బెయిల్ కోసం అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు. దానిని నేపథ్యంలోనే ఒక వ్యాఖ్యను కూడా మద్రాసు హైకోర్టు జడ్జి చేయడం జరిగింది. అదేంటంటే లివింగ్ రిలేషన్షిప్ అనేది గాంధర్వ వివాహం కింద కన్సిడర్ చేయబడుతుంది. ఎందుకంటే మన ప్రాచీన భారతదేశంలో ఎనిమిది వివాహాలలో ఇదొకటి గాంధర్వ వివాహంగా చెప్పుకోవచ్చు. అదే లివింగ్ రిలేషన్షిప్ అని చెప్పేసి అదొక వాక్యం చేయడం జరిగింది. ఎందుకు అనంటే అప్పట్లో మనం చూస్తూ ఉంటే మునులు ఋషులు వీళ్ళంతా కూడా చాలా డిఫరెంట్గా ఉండేది ఆ కల్చర్ అంతా కూడా. అయితే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, మాదే ముందులే కలిసి ఉన్న రోజులు కలిసి ఉంటాము, తర్వాత నెక్స్ట్ విడిపోతాము అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇక మీదట కోర్టులు కూడా చాలా వరకు హెచ్చరిస్తున్నాయి. అయితే ఇది లివింగ్ రిలేషన్షిప్ని గాంధర్వ వివాహంగా పరిగణిస్తూనే మనము ఆలోచన చెయ్యాలి అని చెప్తూనే ఏదైతే కొత్త చట్టం ఏదైతే two thousand twenty three B N S ప్రకారంగా సెక్షన్ సిక్స్టీ ఎయిట్ కింద మహిళలకు కొన్ని చట్టాలు అదేవిధంగా హక్కులు ఉంటాయని చెప్పేసి వారి యొక్క రక్షణ ఉంటుందని చెప్పేసి కూడా ఇందులో వ్యాఖ్యానించడం జరిగింది. ఈ చట్టం అనేది దానికోసమే అప్లికేబుల్ అవుతుందని చెప్పేసి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈ లెక్కను చూసేసుకుంటే ఏదైతే ఆ అబ్బాయి నాకు ముందస్తు బెయిలు అనేది ఇవ్వండి అన్న దాన్ని పిటిషన్ని కొట్టేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా వరకు ఇప్పుడు చాలా వరకు ఆలోచించిపోయే చేసే విధంగానే ఉన్నాయి. ఇక మీదట ఎవరైనా లివింగ్ రిలేషన్షిప్లోకి వెళ్దాము, ఉన్నన్ని రోజులు ఉందాము, తర్వాత వెళ్ళిపోదామంటే కుదరదు. ఎందుకంటే ఆ పర్సన్ మీకు ఖచ్చితంగానే వైఫ్గా కన్సిడర్ చేయబడుతుంది. అది కూడా ప్రాచీన యుగంలో ఉన్న ఎనిమిది వివాహాలలో ఒకటైన గాంధర్వ వివాహం కింద అని చెప్పేసి ఇక్కడ చట్టంలోనే కొన్ని కోర్టులు కూడా స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క కేసుని ఉదాహరణగా తీసుకొని ఈ కేసులు ఏవైతే ఉంటాయో దాన్ని మనం ఆర్గ్యుమెంట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇక మీదట ఎవరైనా సరే జాగ్రత్తలు వహించకపోతే అనవసరంగా మీరు ఇబ్బందులలో పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే వారి మెయింటెనెన్స్ మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మీ వల్ల ప్రెగ్నెంట్ అయిపోయి ఒకవేళ బేబీ కనుక బయటకు వచ్చారనుకోండి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇక మీదట మీరు ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయిని మోసం చేసి మోసపూరిత మాటలు చెప్పేసి పెళ్లి చేసుకోకుండా తప్పించే ప్రయత్నం తప్పు తప్పు అంటే తప్పించుకొని వెళ్ళిపోదాము అనే ప్రయత్నాలు మాత్రము ఇక జరగవు. సో అలర్ట్గా ఉండండి అబ్బాయిలు. అమ్మాయిలు కనుక నచ్చితే కొన్ని రోజుల పాటు కలిసి ఉండి వదిలేసే ఛాన్స్ ఉంది అనుకోవడం మీ భ్రమ. ఎందుకంటే ఆ కేసుని ఖచ్చితంగా మిగతా కోర్టులు కూడా ఉదాహరణగా తీసుకుంటాయి. అదేవిధంగా ఆ ఒక్క దాన్ని ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇన్వాల్వ్ చేయడానికి చాలా స్కోప్స్ ఉంటాయి. అంటే రిఫరెన్స్ కేసు కింద మేము అప్లై అది చదువుతూ ఉంటాము, అదేవిధంగా ఏదన్నా అప్లికేబుల్ చేస్తూ ఉంటాం. కాబట్టి నేను హెచ్చరించడం జరుగుతుంది, అలర్ట్, బి కేర్ఫుల్. ఉత్తరప్రదేశ్లో భర్త రోజు మద్యం తాగి ఇంటికి వచ్చేసి గొడవ చేస్తున్నాడని చెప్పేసి భార్య ఏం చేసిందంటే భర్తను మంచానికి గట్టిగా కట్టేయడం జరిగింది. దీంతో భర్తను మంచానికి కట్టేయడంతో ఎవరైతే ఉన్నారో ఆ ప్రదీప్ అనే వ్యక్తి సంబంధించిన తల్లి వెంటనే పోలీసులకు వెళ్ళి, నా కోడలు సోని నా కొడుకును మంచానికి కట్టివేయడం జరిగింది, ఇలా వేధిస్తుంది, అంతేకాకుండా తన వద్ద ఒక నాటు తుపాకీ ఉంది అని చెప్పేసి తను ఆ తుపాకీతో దిగిన ఒక ఫోటోను తీసుకొచ్చి పోలీసులకు కూడా ఇవ్వడం జరిగింది. మనం ఈ కేసులో చూసినట్లయితే ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ భర్త భార్యకు తెలియకుండా మద్యం సేవించడమే అది ఒక కేసుగా కూడా పరిగణించబడుతుంది అని చెప్పేసి రీసెంట్గా కూడా ఒక తీర్పు అనేది వెలువడడం జరిగింది. ఇకపోతే రోజు తాగి వచ్చి భార్యను కనుక వేధించినట్లయినా, లేదు అంటే తనతోటి ఆర్గ్యుమెంట్స్ చేసినా, లేదు అంటే తన పైన చేయి చేసుకున్నా, అంతేకాకుండా తనను శారీరకంగా ఇబ్బంది పెట్టినా తను హ్యాపీగా కేసులు ఫైల్ చేసుకోవచ్చు. కానీ ఇలా తను మద్యం సేవించి ఉన్నప్పుడు అతని కాళ్ళు చేతులు కట్టేసే అంత రైట్స్ అయితే భార్యకు లేవు అనేది మనం ఈ విషయంలో అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక ప్రధానంగా ఆరోపణ ఏంటి అని అంటే, ఆవిడ దగ్గర నాటు తుపాకీ ఉంది, దాంతో మమ్మల్ని చంపుతానని ప్రతి ప్రతిసారి కూడా బెదిరించడం జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. ఎప్పుడైనా సరే ఒక తుపాకీ మన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి లైసెన్స్ అనేది మస్ట్గా ఉండాలి. ఒకవేళ లైసెన్స్ లేని నేపథ్యంలో అది పోలీసులు ఎప్పుడైనా హ్యాండిల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇల్లీగల్గా మీరు గన్ ఏదైతే తుపాకీ ఉందో అది మీ దగ్గర పెట్టుకున్నారు అని చెప్పేసి వారిని అరెస్ట్ చేసేయడానికి కూడా పోలీసు వారికి రైట్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు తను ఫోటోలో దిగినది ఏదైతే తుపాకీ ఉందో అది ఒరిజినలా డూప్లికేటా అనేది ఖచ్చితంగా పోలీసులు ఇప్పుడు ఎంక్వైరీలో తేల్చాల్సిన అవసరం ఉంది. ఇకపోతే అది నిజంగానే అది ఒకవేళ కాల్చినప్పుడు ప్రాణాలు పోతాయా అని చెప్పేసి కనుక వారు గుర్తించినట్లయినట్టయితే ఇంకా అది పెద్ద శిక్షగానే పరిగణించబడుతుంది. ఆ యొక్క ఆ గన్ని ఖచ్చితంగా ఒకవేళ పని ఏదైతే పర్మిషన్ లేదో, లేదంటే తర్వాత నెక్స్ట్ ఎప్పటి నుంచి ఉంది, ఎవరి దగ్గర నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఇవన్నీ కూడా ఈ ఎంక్వైరీలో పూర్తి సమాచారం తీసుకుంటారు. తీసుకున్న నేపథ్యంలో అది కనుక ఫేక్, ఆవిడ నిజంగానే తుపాకీ వాడుతుంది, ప్రతిసారి వీరిని మానసికంగా హింసించడమే కాకుండా చంపుతానని చెప్పేసి బెదిరిస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఆవిడ పైన కేసు, క్రిమినల్ కేసు ఫైల్ అవుతుంది. ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇకపోతే ఇక్కడ ఈ ఈ విషయంలో చూసేసుకుంటే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరికొకరు అండర్స్టాండింగ్తో ఉండాలి అనేది నేను ప్రతి వీడియోలో ఏ ఫ్యామిలీకి సంబంధించిన కేసుకు రిలవెంట్గా చెప్తున్నా సరే ఈ విషయాన్ని అయితే నేను ప్రస్తావించడం జరుగుతుంది. అయినప్పటికీ సరే కొంతమంది మద్యం సేవించిన తర్వాత వారి యొక్క బిహేవియర్ అనేది చాలా తేడాగా ఉంటుంది కాబట్టి వారు కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, పిల్లల్ని నేలకేసి కొట్టడం కానివ్వండి, అరచడం కానివ్వండి, చుట్టుపక్కల వస్తువులు ఏవైనా ఉంటే వాటిని నేలకేసి కొట్టడం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. కాబట్టి ఆ నేపథ్యంలో గనక ఆ మహిళ తన యొక్క చేతులు కాళ్ళు కనుక మంచానికి కట్టివేసి ఉన్నట్లు గనక పోలీసులు గుర్తించినట్లయితే ఎలాంటి కేసు కూడా ఆవిడ మీద ఫైల్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ప్రొటెక్షన్ కోసం చేసింది, ఎందుకంటే ఇలాంటివి జరుగుతాయి అని చెప్పేసి పలుమార్లు తను హెచ్చరించింది, చూసింది కాబట్టి ఆ భయానికి గురై ఉంది కాబట్టి ఆ ఒక్క సమయంలో తనని కంట్రోల్ చేయడం కోసం ఇలా చేసి ఉంటుంది అని చెప్పేసి కనుక నిర్ధారణ అయ్యింది అనుకోండి, ఖచ్చితంగా ఎలాంటి కేసులు ఉండవు, ఆవిడ చాలా సేఫ్. లేదు ఈ తుపాకీ విషయం అయితే కొంచెము సివియర్గానే ఆలోచించాల్సిన విషయము. అంటే అది నిజంగానే ఆవిడ ఈ వీరి ఇంటికి ఇచ్చేటప్పుడే తీసుకొని రావడం జరిగిందా, లేదు అనుకుంటే పర్మిషన్ తోటే ఉంటుందా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి వారి దగ్గర ఇవి ఎందుకు ఉండాల్సినంత అవసరం వస్తుంది, లేదంటే అది బొమ్మ తుపాకీయా, లేదంటే ఏంటి అనేది ఎంక్వైరీలో పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత అప్పుడు దానిపైన పోలీసులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాని ఇప్పుడు ఆవిడ ఏదో ఫోటో మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏవో ఒక ఉంటే అవి మనం పట్టుకొని దిగడం కానివ్వండి, లేదంటే ఇలాంటివి చేస్తుంటాం. అంత మాత్రం అది మన దగ్గర ఉంటుంది అని కాదు, ఏదో స్టైల్గా ఫోటో దిగాం కదా మనం ఏదో చెప్పుకోవడానికో చూపించుకోవడానికో అని చెప్పేసి అనేది ఉంటుంది కాబట్టి ఇలా ఉంటుంది. ఇక ఇక్కడ ఇంకా కోడలు ఇంకొక ఛాన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఏ కొడుకు ఇంత హింసిస్తున్నా సరే కోడలి పట్ల ఆవిడ ఏదైతే కన్సర్న్ చూపించకుండా కొడుకును మంచానికి కట్టేయడంతో ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కాబట్టి అసలు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రదీప్ అనే వ్యక్తి సోనీని ఎన్నిసార్లు అయినా కొట్టాడా, కొట్టినప్పుడు అత్త పాత్ర అందులో ఏమైనా ఉందా, అత్త ఏమైనా సపోర్ట్ చేసిందా, లేదు అంటే కొట్టే సమయంలో ఏమైనా ప్రొటెక్షన్ కోసం కోడల్ని కాపాడే ప్రయత్నం చేసిందా, ఇంకా ఇవన్నీ కూడా ప్రతీది ప్రతీది కూడా ఇప్పుడు ఈ కేసును వారు పోలీసులు పిలిచి మాట్లాడేటప్పుడు అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత ఈ యొక్క కేసు ఎఫ్ఐఆర్ చెయ్యాలా లేకపోతే వీళ్ళని సామరస్యంగా కూర్చోబెట్టి మాట్లాడి పంపించాలా అన్న ప్రయత్నంలోనే పోలీసులు ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇలాంటివన్నీ ఎక్కువగా అవుతున్నాయి. ఆ నేపథ్యంలో కుటుంబంలో చాలా విచ్ఛిన్నాలు జరుగుతున్నాయి, ఇమీడియట్గా డైవర్స్ దాకా వెళ్ళడం అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రం ఎక్కువ శాతం పోలీస్ స్టేషన్స్లలో కూర్చోబెట్టి మాట్లాడి తర్వాత వినని పక్షంలోనే కేసులు ఫైల్ చేయడానికి చాలా వరకు ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. కాబట్టి ఈ కేసులో కూడా ఇవన్నీ పరిశీలించిన తర్వాత అప్పుడు సోనీ మీద కేసు అనేది ఫైల్ చేయాలా, అసలు పోలీసులు పోలీసులకు ఎవరైతే అత్త ఇచ్చిన ఫోటోలో ఉన్న తుపాకీ నిజమైందే సోనీ దగ్గర ఉందా లేదా అనేది ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణకు వచ్చి దాని తర్వాత క్లారిఫై అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ చాలా విచిత్రంగా ఆ ఒక్క సమయాన్ని భార్య కంట్రోల్లోకి తెచ్చుకోవడం కోసం మాత్రమే అక్కడ ఆ మద్యం సేవించిన వ్యక్తిని కంట్రోల్లోకి అంటే కంట్రోల్ చేయడం కోసము మంచానికి కాళ్ళు చేతులు కట్టడం అనేది తప్పుగా పరిగణించబడదు అనేది నేను ఈ విషయం మీకు ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. భార్యాభర్తలు ఎక్కువగా కోర్టుకు వెళ్ళేది భరణం విషయంలోనే మనం చూస్తూ ఉంటాం. అయితే భార్యకు భరణం ఇచ్చే విషయంలో భర్తలను అంగవైకల్యానికి చేసి వారి నుంచి భరణం అడిగే రైట్స్ భార్యకు ఎట్టి పరిస్థితుల్లో లేవు అని చెప్పేసి అలహాబాదు హైకోర్టు రీసెంట్గా తీర్పు వెలువరచడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి కేసు వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఒక వ్యక్తి హోమియోపతి డాక్టర్గా తన సేవలు చేస్తూ ఉంటారు. అదే ఊరికి సంబంధించిన ఒక మహిళతో కొన్ని ఏళ్ల క్రితం కూడా వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత కొన్ని మనస్పర్ధాల కారణంగా వారిద్దరూ కూడా సపరేట్గా ఉండడం అనేది వస్తూ ఉంది. అయితే ఆ నేపథ్యంలో ఏం చేసిందంటే ఇంట్లో వాళ్ళతోటి ఎక్కువగా మాట్లాడేసి నా భర్త ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, ఇది అది అని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా ఏదైతే అతని హోమియోపతి క్లినిక్లో ఉన్న సమయం చూసుకొని కుటుంబ సభ్యులు అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి నేప చేస్తున్న సమయంలోనే ఎవరైతే ఈ మహిళ ఉందో భార్యకు సంబంధించిన తమ్ముడు అతని పైన తుపాకీతో కాల్పులు జరపడంతో అందులో నుంచి వెళ్ళిన బుల్లెట్ అతని యొక్క వెన్నుపూసలో ఇరుక్కోవడం జరిగింది. ఇరుక్కున్న తర్వాత ఎప్పుడైతే చికిత్స చేస్తున్నప్పుడు అత ఆ యొక్క వెన్నుముక నుంచి వెళ్ళి ఆ బుల్లెట్ కనుక బయటికి తీసినట్లయితే అతను మొత్తం కూడా ప్యారలైజ్ అయిపోయి బెడ్కే పరిమితం అవ్వడం జరుగుతుంది. అంటే పక్షవాతం వచ్చేసి ఇంకా బెడ్లోనే పూర్తి స్థాయిలో అలా బ్రతికున్నాడు కానీ చనిపోయిన శవం లాగానే ఉండాల్సి వస్తుంది అని చెప్పడంతో ఆ బుల్లెట్ని తీసి బయటికి తీయకుండా వాళ్ళు ఆ నొప్పిని అతను నొప్పిని భరిస్తూనే అటు కూర్చోలేక, నిల్చోలేక, సరిగ్గా పడుకోలేక చాలా అవస్థలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నాడు. అయితే ఆ నేపథ్యంలో ఈ అమ్మాయి ఏం చేసింది అంటే, నాకు నా భర్తనే కాబట్టి అతని దగ్గర నుంచి నాకు పోషణార్థం భరణం కావాలి, నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కోర్టు మెట్లెక్కుతూ భరణంను ఆశ్రయ భరణం కోసం ఆశ్రయించడం జరిగింది. ఆ ఇమ్మీడియట్గా ఈ కేసు వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఎప్పుడైతే భర్త ఈ యొక్క పరిస్థితికి రావడానికి కారణం భార్య భార్య తరపు ఫ్యామిలీ మెంబర్సే అని తెలిసిన నేపథ్యంలో ఇంత దారుణానికి ఒడిగట్టి నువ్వు భరణం అడిగే రైట్స్ నీకు ఎట్టి పరిస్థితుల్లో లేవు అని చెప్పేసి కోర్టు తేల్చి చెప్పడం జరిగింది. అంటే ఈ ఇలా ఎప్పుడైనా సరే భార్యలు చాలా ఆవేశంగా ఏం చేస్తారు అంటే ఇంట్లో వెళ్ళి చెప్పగానే అటు తండ్రి కానివ్వండి, బ్రదర్స్ కానివ్వండి, రిలేటివ్స్ ఏం చేస్తారంటే అరే నా కూతుర్నే ఇలా అంటారా అని చెప్పేసి వెళ్ళి భర్త మీద దాడులు చేస్తూ ఉంటారు. కొంత కొంతమంది అయితే కొట్టడము, తర్వాత చేతులు తీసేయడము, కాళ్ళు తీసేయడము, తర్వాత ఏకంగా ప్రాణాలు తీసేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ చూ జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం కూడా. ఇలాంటి దాడులు చేయకుండా అతని యొక్క ఏదైతే ఇన్కమ్ సోర్స్ ఉంటుందో ఆ ఇన్కమ్ సోర్స్ని కూడా కొలాప్స్ చేయకుండా మీరు భరణం అడిగితే మీకు వచ్చే రైట్స్ ఉంటాయి. కానీ అలా కాకుండా దాడులు చేసి అతని ఉద్యోగాన్ని మానిపించేసి రోడ్డుపైకి తీసుకొచ్చేసి అతని ఆస్తులన్నీ అమ్ముకునేటట్టు చేసి తర్వాత భరణం అడిగితే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా వచ్చే అవకాశాలు లేదు అని చెప్పేసి డైరెక్ట్గా అలహాబాద్ హైకోర్టు స్పష్టంగా తేల్చి చెప్పింది. కాబట్టి ఆ ఒక్క కేసుని ఉదాహరణగా తీసుకొని ఇంకా మిగతా ఏదైతే భరణం కోసం వస్తారో అతని యొక్క ఫినాన్షియల్ అది కానివ్వండి, అదేవిధంగా అతని ఆ సంబంధించిన ఏదైనా కారణాల వల్ల అతన్ని కొట్టడం కానివ్వండి, బెడ్సిక్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా జరిగినాయి అంటే మీకు రూపాయి కూడా అతని నుంచి వచ్చే అవకాశం లేదు అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇకపోతే ఈ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో గొడవలు అయితే మాత్రం దాడులకు పాల్పడకండి. అదేవిధంగా వారిపైన దాడులు చేసి వారికి సంబంధించిన లైఫ్ను కొలాప్స్ చేసే ప్రయత్నాలు అయితే చేయకూడదు. నచ్చకపోతే నచ్చలేదు అంటే బలవంతంగా లాగి కాపురాలు చేయడమని, బలవంతంగా తీసుకొచ్చేసి మీరు డబ్బులు ఇవ్వాలి అని కాకుండా వన్ టైం సెటిల్మెంట్కి మీరు సామరస్యంగా వెళ్ళే ప్రయత్నం చేసి దాన్ని సెటిల్మెంట్ చేసుకునే విధంగా ఆలోచన చెయ్యండి తప్పించి ఇలాంటివి చేస్తే అటు లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. అతను ఇన్కమ్ లేకుండా, ఎలాంటి జాబ్ లేకుండా అనవసరంగా ఏదో మనిషి ఉన్నాడా అంటే ఉండి వాళ్ళ కుటుంబ సభ్యుల మీదనే ఆధారపడే సిచ్యువేషన్స్కి రావడం జరిగింది. అంతా హోమియోపతి డాక్టర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు ఒక నిరుద్యోగిగా మిగిలిపో మిగిలిపోవాల్సిన దుస్థితి అతనికి రావడం జరిగింది, కేవలం భార్య భార్య తరపున ఫ్యామిలీ మెంబర్స్ వల్లనే. అంటే ఇంత దారుణమైన సిచ్యువేషన్ చేసినాక కూడా భర్త నన్ను పోషించాలి, నా పోషణ అతని రెస్పాన్సిబిలిటీ, నాకు అతని నుంచి భరణం కావాలి అని అడగడం అనేది అది సమంజసం కాదు అని చెప్పేసి ఆ కోర్టు ఆ ఇద్దరి వాదనలు విని ఆ సిచ్యువేషన్స్ని చూసి క్లియర్గా చెప్పడంతో ఆవిడకి ఒక అంటే ఈ కేసులో మాత్రం ఆ అబ్బాయి తరపునే ఎవరైతే హస్బెండ్ ఉన్నారో హస్బెండ్ తరపునే తీర్పు వచ్చిందని చెప్పేసి మనం హ్యాపీగా హర్షించవచ్చు. ఎందుకంటే అతని ఆవిడ యొక్క మీన్ తొందరపాటు నిర్ణయం వల్ల ఆయన ఆ సిచ్యువేషన్కి వచ్చారు కాబట్టి ఇలాంటి కేసులు కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే డిస్టర్బెన్సెస్ ఇలాంటివి ఉన్నా కూర్చొని మాట్లాడుకొని దాన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.